Rajanna Sircilla జిల్లాలో ఓ రాజకీయ నాయకుడి అనుచరుడు భార్యకు అడ్డంగా బుక్కయ్యాడు. గంభీర్రావుపేట మండల కేంద్రానికి చెందిన గడ్డమీది శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి ముచ్చెర్ల గ్రామానికి చెందిన వివాహితతో గత కొంతకాలంగా ప్రేమాయణం సాగిస్తున్నారని శ్రీకాంత్ రెడ్డి భార్య ఆరోపిస్తోంది. తాజాగా Hyderabad లోని అల్వాల్లో శ్రీకాంత్ రెడ్డిని, వివాహితను భార్య కుటుంబ సభ్యులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఈ క్రమంలోనే గంభీరావుపేటకు తీసుకువచ్చిన భార్య కుటుంబ సభ్యులు ఇద్దరికీ దేహశుద్ధి చేశారు. దీనికి సంబంధించిన వీడియోలు తాజాగా వైరల్ గా మారాయి. అయితే గంభీరావుపేటకు చెందిన గడ్డమీది శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి తెలంగాణ ఉద్యమంలో విద్యార్థి విభాగంలో పనిచేశారు. ఆ తర్వాత పవర్ పాలిటిక్స్ లో చురుగ్గా పనిచేశారు. మాజీ మంత్రి కేటీఆర్ కు అత్యంత సన్నిహితుడు అనే పేరున్న శ్రీకాంత్ రెడ్డి వివాహేతర సంబంధం విషయం వ్యవహారం వెలుగులోకి వచ్చింది.
కిరణ్కి ఫోన్ చేసి నాకు, కిరణ్కి ఫోన్ చేసి ఇయ్యు, కిరణ్కి ఫోన్ చేసి ఇయ్యు. చేయకు, బంద్ చేయి. నీ ఫోన్ చేసి ఫోన్ లాక్ తీసి గోడల మధ్య నుంచి నాలుగు గోడల మధ్య నుంచి దాన్ని తెచ్చుకొని ఉంటావు.
స్రవంతి, ఎంత ఘోరం అంటే నీ గురించి నువ్వు ఒక
ఎవరిది అది? ఎవరిది చెప్పు. నువ్వు మీ రికార్డు ఆపండి. అది నువ్వు అది ఫోన్ లాక్ తీసిమంటే తీస్తావు నువ్వు. ఇప్పుడు వాళ్ళకి ఫోన్ లాక్ అది చెప్తే నువ్వు తీస్తావు. గంట సేపు గంట తీయవు, వాళ్ళు తీసిస్తే తీస్తావు నువ్వు. ఏం లాభం? మనిషి ఉన్నావా? వాళ్ళు 1 మంత్ నుండి ఇంకా ఇవన్నీ కూడా చూపించుకుంటూ వచ్చిర్రు. నేను దాని ఇంట్లో పోయి డోర్ కొట్టి పొద్దున్న నుండి రాత్రి వస్తున్నావు నువ్వు. ఏంది చెప్పు? కరెక్టేనా? నీకన్నా కొంచెం ఏమన్నా అనిపిస్తుందా? నువ్వే చెప్పు ఏమన్నా. నేను చచ్చిపోయినా దానికి రూమ్ తీసుకొని నువ్వు ఉండాల్సిన అవసరం ఏముంది? పక్క గల్లీలో పెడతాం. ఎంత దమ్ము దానికి, ఎంత దమ్ము చెప్పు. దానికి ఎంత దమ్ము, నీకెంత దమ్ము? యుఎస్ పోతురా, యూకే పోతురా? పాస్పోర్ట్ ఎందుకు వెళ్ళాం బాగా పక్కన పెట్టుకొని చేసాం. మరి నా పరిస్థితి ఏంది? నేనేంది? నాదేంది ఇప్పుడు చెప్పు. నా పరిస్థితి ఏంది? నేను ఏం చేయాలి చెప్పు. నేనేం చేసినా రాదు. దాంతో నుండి నాతో ఉంటావా? దాంతో నుండి నాతో ఉంటావా? మరి ఏంది, ఎందుకు పోతున్నావు? ఒక్కరి వీడియో ఇవ్వండి, ఒక్కరి వీడియో చెప్పు. గచ్చిబౌలి ఆర్టీఓ అంటే మీరు కళ్ళు మూసుకున్నారు వీళ్ళందరూ. దాని దగ్గర మంచిగా వంటలు
కోపం ఆవేశం కాదన్నా, ఆవేశం ఉంటే మన అమ్మని తెంగాలి. అన్నే ఆ ఒకటి మాట్లాడుతుంటే మీకు కోపం వస్తుంది. అన్నే కొడదాం.
చెప్పిపోతావు. ఇది మంచిగా ఉందా నీకు? ప్రతిరోజు ఇంట్లో చెప్పిన నువ్వు ఐదే లీడర్ ఉన్నావు, నీకు మొత్తం అందరు తెలుసు, పెద్ద ఎత్తున ఇది చేస్తున్నావు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఏదన్నా ఉంటే బంద్ చెయ్యు, ఇది కరెక్ట్ పద్ధతి కాదు. అది ఆ లంచ్ ఏం మందు పెట్టింది? అవే వస్తాయి. ఏడ వేసుకున్నావే పెళ్ళి? దిద్దుడు ఒకసారి.